నక్షత్ర గగన్ మైకంలో పడి ఇలా అనుకుంటూ ఉంటుంది, నిజంగా ఆయన మగాడు, కళ్ళలోని మొత్తం అంతా చిరుతపులిలాగా ఉంటాడు. ఆయనని ఎంత పొగిడినా చాలా తక్కువ. ఇప్పుడు నేను మగాడిని చూశాను. వాడి కళ్ళలో కనిపించే పొగరు, వాని స్టైల్ ప్రతిదీ కూడా ఎంతో ఇంప్రెసివ్గా ఉంటుంది అని విధంగా అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది నక్షత్ర. ఇక మరోవైపు కోపంగా భూమి బయటికి రాగానే అక్కడే ఉన్న గగన్ షర్ట్ను చూసి వెంటనే గగన్ షర్ట్ని పట్టుకొని గగన్ని ఊహించుకుంటూ ఉంటుంది. గగన్తో గడిపిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ షర్ట్ని అలా వేసుకుంటూ ఉంటుంది. అంతలో గగన్ వచ్చినట్టు భూమికి ముద్దు పెట్టినట్టుగా గట్టిగా పట్టుకోవటం అదంతా కూడా గుర్తు చేసుకుని చాలా సంతోషమైన మైకంలో భూమి ఉండిపోతుంది. అలా ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. వెంటనే గగన్ భూమిని గట్టిగా పట్టుకోవటం, భూమి సంతోషంగా ఎంతో ప్రేమగా గగన్ని చూడటం, ఆ మైకంలో పడిపోగానే ఒక్కసారిగా గగన్ మాయమైపోతాడు. ఇదంతా నా భ్రమణ అని అనుకుంటూ ఆ షర్ట్ని చూస్తూ ముద్దాడుతూ ఉంటుంది. మరోవైపు కోట్ని తీసుకొని నక్షత్ర డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అలా కోట్ వేసుకొని చిందులు వేస్తూ ఉంటుంది. మరోవైపు భూమి కూడా అలాగే చిందులు వేస్తూ ఉన్న సమయంలో ఒక్కసారిగా గగన్ కారు వచ్చి ఆగుతుంది. గగన్ కారు వచ్చి ఆగగానే వెంటనే కారు నుండి దిగి ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. భూమి మాత్రం అలానే స్టెప్స్ వేస్తూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. భూమి ఎంతో సంతోషంగా గగన్ తన పక్కనే ఉన్నట్టుగా అలా తలుచుకొని చిందులు వేస్తూ ఉంటుంది. ఇక గగన్ వచ్చి చూసేసరికి భూమి అలా డ్యాన్స్ వేయటాన్ని చూసి ఏం చేస్తున్నావు అని అనగానే భూమి కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. నా షర్ట్ వేసుకుని ఎందుకు డ్యాన్స్ వేస్తున్నావు చెప్పు, అది అది అని అంటూ ఉంటే ఎందుకు వేస్తున్నావో చెప్పు, ఆ రోజేమో నాట్యం ఆడావు, అదే ఆ చంద్రముఖి డ్యాన్స్ వేసావు కదా, ఇప్పుడేమో నా షర్ట్ వేసుకొని డ్యాన్స్ వేస్తున్నావు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఓ మీకు ఇలా అర్థమైందా అని మనసులో భూమి అనుకుంటూ ఉంటే ఏంటి ఎందుకు వేస్తున్నావు, సరే నా షర్ట్ నాకు ఇవ్వు, నేను వెళ్ళాలి అని అనగానే వెంటనే భూమి తన షర్ట్ని ఇవ్వగానే గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. మరోవైపు శారీస్ అందరూ చూస్తూ ఉంటారు. అమ్మా ఈ డ్రెస్ చూ ఈ శారీ చూడు ఎంత బాగుందో, ఈ శారీ మీకు బాగుంటుంది. అవునా మీరా, ఈ శారీ నీకు బాగుంటుంది, ఇక ఈ శారీ మాత్రం నీకే బాగుంటుందమ్మా అని అపూర్వ ఇందుతో అంటూ ఉంటే, అత్తయ్య మీరు నాకు కావలసినవన్నీ మీరే సెలెక్ట్ చేయండి అత్తయ్య, మీ శారీ సెలెక్షన్ చాలా బాగుంది, ప్రతిదీ కూడా మీరే చేయండి. సరే అమ్మా, అయితే ఈ నగలు చూడు మీరా, ఆ నగ బాలేదు, ఈ నగ ఇందుకి చాలా బాగుంటుంది అత్తయ్య, చాలా బాగుంది, ఇది తీసుకుంటాను అత్తయ్య అని అంటూ ఉంటుంది.
ఇక ఇందు పెళ్ళి అవ్వగానే ఆ తర్వాత ఈ ఇంట్లో చెర్రీ నక్షత్రాల పెళ్ళే కదా అని అంటూ ఉంటే, అవునవును వాళ్ళిద్దరి పెళ్ళి ఎప్పుడవుతుందో, ఇద్దరి పెళ్ళి అంటావేంటి వదినా? అయినా నేనెవరికో ఎందుకు ఇస్తాను, నాకు కోడలుంది కదా ఈ ఇంట్లోనే, మేనకోడలు. మేనకోడలుండగా నేను బయటెందుకు, బయట నుంచి కోడల్ని ఎందుకు తీసుకుని వస్తాను? నా మేనకోడల్నే ఈ ఇంటి కోడల్ని చేస్తాను. అప్పుడు మనసులో మాత్రం అపూర్వ, మా ఇంట్లోనే పడి తినే మీరు నా బిడ్డని మీ ఇంటి కోడలిగా చేయటమా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. అయినా ఇప్పుడైతే కాదు కదా, ఇప్పుడు దాని గురించి ఎందుకు ఆలోచించడం? అన్నయ్య ఏంటన్నయ్య నువ్వు ఒప్పుకోవా? చెప్పన్నయ్య. అమ్మా నువ్వు మాట మాట్లాడాక నేను ఎందుకు ఒప్పుకోను, నువ్వెలా అంటే అలాగే. కానీ పిల్లలు ఇష్టం కావాలి కదా, నేను ఇప్పుడే నక్షత్రతో వెళ్ళి మాట్లాడతాను, అయితే నేను అన్నయ్యతో వెళ్ళి నేను మాట్లాడతాను అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే నక్షత్ర ఏం చెప్తుందో ఏమో అని అనుకుంటూ మనసులో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ నక్షత్ర, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటత్తయ్య? ఏం లేదమ్మా, నేను మా ఇంటి కోడల్ని నిన్ను చేసుకోవాలని అనుకుంటున్నాను. ఏంటత్తయ్య మీరు మాట్లాడుతుంది? అవునమ్మా, ఎవరినో నేను ఎందుకు తీసుకుని వస్తాను? మా అన్నయ్య కూతురు నువ్వు ఉండగా నేను ఇంకెవరినో ఎందుకు తీసుకుని వస్తాను చెప్పు? అందుకే నువ్వే మా ఇంటి కోడలైతే బాగుంటుంది అని అనగానే నక్షత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరోవైపు అన్నయ్య నీకు ఉన్న నక్షత్రకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. ఏంటి నువ్వు మాట్లాడుతుంది? ఆ బ్రహ్మరాక్షసితో నాకు పెళ్ళేంటి? అవునన్నయ్య, ఇందాకే నీతో చెప్పడానికని నేను వచ్చాను. ఇప్పుడు ఎలా అన్నయ్య? అమ్మో నాకు మాత్రం ఇష్టం లేదు. మరి ఇప్పుడు ఏం చేస్తావన్నయ్య? నక్షత్రతోనే మాట్లాడతాను అని అంటూ చెర్రి వెంటనే నక్షత్ర దగ్గరకు వెళ్తూ ఉంటే, సరే అమ్మా నువ్వు ఇప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు, సాయంత్రం వరకు ఆలోచించి నీ మనసులో ఉన్న మాట చెప్పు సరేనా అని అంటూ మీరా వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక నక్షత్ర చెర్రి ఇద్దరు కూడా కారిడార్ పైకి వచ్చి ఇలా ఇద్దరు అనుకుంటూ ఉంటారు. నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా? మరి నీకు? నాకు నాకు నీకు కూడా చెప్పాలి కదా, కొంపతీసి నీకెవరైనా ఉన్నారా? నాకున్నారు అని నక్షత్ర అనగానే, మరి నీకు? లేరు లేరు. ఉన్నారులే. అయితే మన ఇద్దరికి ఈ పెళ్ళి ఇష్టం లేదని అర్థం అంతే కదా? అయితే వెంటనే వెళ్ళి ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదని చెప్పేసేయ్. అమ్మో ఇంకేమైనా ఉందా? ఉప్పర్ మీటింగ్ పెట్టి నన్ను ఒప్పిస్తారు, ఆ తర్వాత ఇక నేనేం చేయలేక ఒప్పుకోవాల్సి వస్తుంది. అయితే ఇద్దరం వెళ్ళి చెప్తే అప్పుడు ఎవరు ఒప్పుకోరు కదా, పద ఇప్పుడు వెంటనే వెళ్ళి మన మనసులో ఉన్న మాటలు చెప్పేద్దాం అని అంటూ చెర్రి నక్షత్ర హాల్లోకి వెళ్తూ ఉంటారు. నక్షత్ర చెర్రీలను చూసి, చెప్పమ్మా మీ మనసులో ఉన్న మాట ఏంటో చెప్పండి, మాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని ఇద్దరు ఒకేసారి చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మా కోడలిగా నిన్ను తెచ్చుకోవాలని అనుకుంటే అలా అంటున్నావేంటమ్మా? అయినా ఏంట్రా నక్షత్రకి ఏం తక్కువైందని ఇష్టం లేదని అలా అంటున్నావేంటి? చెల్లమ్మ వాళ్ళకు నచ్చలేదని అంటున్నారు కదా, వదిలేసేయ్. అవును మీరా, పద అమ్మ నక్షత్ర నువ్వు ముందు రూమ్లోకి పద అని అంటూ అపూర్వ తీసుకెళ్తూ ఉంటుంది. మరోవైపు బిల్ గేట్స్తో గగన్ మాట్లాడుతూ ఉంటాడు. అదే సమయానికి నక్షత్ర తన కాబోయే భర్తను తీసుకొని హోటల్కి వస్తుంది.
ఎందుకు ఇక్కడికి తీసుకొని వచ్చారు? అప్పుడు వెంటనే హోటల్ రూమ్ తీసుకోబోతూ ఉంటే ఇక్కడికి మా ఫ్రెండ్స్ వస్తున్నారు, అందుకే నిన్ను పరిచయం చేద్దామని ఇలా తీసుకొని వచ్చాను, బయటికి వెళ్దామని. బయటికి అని చెప్పి ఇలా హోటల్కి రావటం కరెక్ట్ కాదు కదా. ఏం కాదు అని విధంగా అనగానే ఆ మాటలన్నీ విన్న గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. పద రూమ్లోకి వెళ్దాం అని అంటూ రూమ్ వైపు వెళ్తూ ఉంటే గగన్ అలానే చూస్తూ ఉంటారు. ఏమైంది సార్? ఆ చెప్పండి, మీతో మేము టైఅప్ అవ్వాలని అనుకుంటున్నాం. ఓకే మీ ప్లాన్స్ చెప్పండి అని అనగానే ఇక ప్లాన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉంటారు గగన్కి. మరోవైపు రూమ్లోకి వచ్చి చూసేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు కూడా కనిపించరు. ఈ రూమ్లో ఎవరు లేరు కదా, నీతో పర్సనల్గా మాట్లాడాలని అందుకే ఈ రూమ్కి పిలిపించాను. నీతో బాగా పర్సనల్గా మాట్లాడాలి కదా, ముందు కూర్చో. వద్దండి, ఇంటికి వెళ్దాం పదండి, ఇదంతా కరెక్ట్ కాదు. ఏం కాదు, నేనే కదా, నువ్వు కూర్చో అని అంటూ బెడ్ మీద కూర్చోబెట్టి అలా దగ్గరగా తీసుకుంటూ ఉంటాడు ఇందు. ఇక మరోవైపు గగన్కి ఏదో ఆలోచన తడుతూ ఉంటుంది.